హలో ఫ్రెండ్స్ హాయ్, మేము మీ రాయి కొట్టేవాళ్ళం. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇదే పని చేస్తుంటాం ఎండలో. చిన్న లైక్ చేయండి. మీ సపోర్ట్ ఇలాగే కొనసాగుతూ ఉండాలని కోరుకుంటున్నాను. ఎవరెవరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఇది కూడా దెమ్మలు చేస్తున్నాము, రాయి కొడుతున్నాము. చూడండి, ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి. నాకు అంతగా ఎడిటింగ్ రాదు. మీకు ఎవరికైనా ఎడిటింగ్ వస్తే కామెంట్ చేసి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం పూర్తిగా చూడండి.